ఇప్పుడు మీరు కథలు రాశారు, చాలా కవితలు రాశారు, సినిమాల్లో కూడా నటించారు. ఇవి కాకుండా ఇంకేం చేస్తుంటారు మీరు?
<chuckles> నాకు ఉన్న టైము మీరే అన్నారు గదా! సాహిత్యం అంటే రాయడం, చదవడం. అంటే నాకు కొంత టైం దొరికినా నాకు అన్నిటికంటే నాకు ఇష్టమైంది చదవడం ఇష్టం నాకు. చదవడం నాకు నా కళ్ళ ముందు కనిపించే సంఘటనల్ని డాక్యుమెంట్ చేయడం ఇష్టం. అంటే అది ఒక చిన్న ఆర్టికల్ కానివ్వండి, అంటే ఏదైనా ఒక చిన్న సంఘటనకు సంబంధించింది కూడా నేను పేపర్ మీద పెట్టేస్తాననమాట. సో, అలా రాయడం అనేది నాకు బాగా ఇష్టం. ఇది కాకుండా నేను సౌత్ ఇండియన్ సినిమాల రివ్యూస్ రాస్తూ ఉంటాననమాట. అంటే మలయాళం, తమిళ్, కన్నడ, బెంగాలీ మూవీస్ యొక్క సినిమాకి సంబంధించిన విశ్లేషణలు చేస్తుంటాను. కొన్ని పత్రికల్లో కూడా రాస్తూ ఉంటాను. అలాగే ట్రావెలాగ్స్ రాస్తూ ఉంటాను. అంటే నేను ట్రావెల్ చేసిన ప్రతి ప్లేస్‌ని ఖచ్చితంగా నేను వచ్చిన తర్వాత దాన్ని డాక్యుమెంట్ చేస్తాను.
ఇప్పుడు మీరు ఇంతియాన పుస్తకం రాశారు, అది ట్రావెల్కి సంబంధించింది. అది ఒక డాక్యుమెంటరీగా ఒక పుస్తక రూపంలో తీసుకొచ్చారు. ఇదే తరుణంలో ఇలాంటి పుస్తకాన్ని ఇంకో ఏమైనా తీసుకొచ్చే ఆలోచన ఉందా మేడం?
అంటే యాక్చువల్‌గా ఇంతియానం పుస్తకం 45 మంది చెప్పాను గదా!
అవునవును.
45 మందే కాదు గదా! స్త్రీ యాత్రికులు ఇంకా చాలా మంది ఉంటారు గదా!
అవును.
సో, మొదటిసారి నేను కొంతమందిని మిస్ అయ్యాను. నన్ను కొంతమంది అడగడము, లేకపోతే కాంటాక్ట్ చేయడము మిస్ అయ్యారు. అడిగిన వాళ్ళు ఒక ఇద్దరు, ముగ్గురు వాళ్ళకున్నటువంటి టైమ్ కన్‌స్ట్రెయింట్ వల్ల రాయలేకపోయారు. సో, నా ఆలోచన ఏంటంటే ఇంతియానం రెండో భాగం కూడా తీసుకురావాలన్న ఆలోచన ఉందనమాట. సో, ఆ దిశగా పనులు మొదలుపెట్టాలని అనుకుంటున్నాను.
ప్రజెంట్ మీరు సాహిత్యంలో ఉన్నారు. ఎంతోమంది కవయిత్రులు ఉన్నారు, చాలామంది రచయితలు ఉన్నారు, అటు మగవారిలోను అబ్బాయిలోను. ఇందులో మీకు బాగా నచ్చిన కథకుడు ఎవరు, కథకురాలు ఎవరు?
<chuckles> అమ్మో! ట్రిక్కీ క్వెషన్ అడిగారు. అంటే కథల విషయానికొస్తే కథ రాయడం చాలా కష్టం అని అంటారు చాలా వరకు. నవల రాయడం ఈజీ, కథ రాయడం కష్టం అంటారు. అంటే బాగా కథలు రాసి అంటే ఏ కథ అయినా చదివితే బావుంది, ఇలా రాయాలి అని నాకు ఇన్‌స్పైరింగ్ అనిపించేది మాత్రం ముఖ్యంగా కదీర్ బాబు గారి కథలంటే చాలా ఇష్టం నాకు. నేర్చుకోవాలనిపిస్తది. ఆయన కథ చదివినప్పుడల్లా నెక్స్ట్ కథలో నెక్స్ట్ కథ ఇలా రాయాలి. అంటే నేను కథ రాయడానికి మనము ఆదర్శంగా తీసుకోవాలి. ఎవరు ఆదర్శం నీకు అంటే కదీర్ బాబు గారి కథల్లోంచి తీసుకోవాలనిపిస్తుంటది. కదీర్ బాబు గారు నాకు కథలకి ఇన్‌స్పిరేషన్ బాగా. స్త్రీలలో కథల విషయానికొస్తే నాకు మాండలికపు కథలు, ఈ మధ్య ఝాన్సీ పాపుదేశి రాసినటువంటి ఆ దేవుడమ్మ కథలు, తర్వాత సుజాత వేల్పూరి రాసిన పల్నాటి కథలు, ఆ రెండు కథల్లో మాండలికం నాకు బాగా నచ్చిందనమాట.
ఇప్పుడు కథల గురించి చెప్పారు, అదేవిధంగా ఇప్పుడు కవిత్వంలోకి వస్తే ఎవరి పేరు చెప్తారు?
ఇప్పుడు బానే రాస్తున్నారు. కవిత్వం అంటే కొంచెం కొంచెము డీప్‌గా తీసుకుంటే కుప్పిలి పద్మ గారి కవిత్వం ఎలా ఉంటుందంటే హాయిగా ఇలా సాగుతూ మంచిగా మంచు పూలు, వెన్నెల, మల్లెలు, వాన అని అంటే హాయిగా ఉంటదనమాట. ఆవిడ కవిత్వం నాకు ఇష్టము. ఇంకా డెప్త్‌గా, సీరియస్‌గా అంటే నాకు పెన్నా శివరామకృష్ణ గారని ఉంటారు గదా! ఆయన అనువాదాలు చేస్తుంటారు. ఆయన 2, 3 లైన్‌లలో రాస్తున్నటువంటి అనువాద కవితలు కానివ్వండి, డైరెక్ట్ కవితలు కానివ్వండి, నాకు ఆయన కవితలంటే చాలా ఇష్టం. బావుంటాయి ఆయనవి గూడా.
ఇప్పుడు ఫ్యూచర్‌లో మీ ప్లాన్స్ ఏంటి మేడం? అంటే మీరేమైనా ఏం చేయాలనుకుంటున్నారు ఇంకా?
నా చైల్డ్‌హుడ్ మెమోరీస్‌తోని కథలు తీసుకొద్దామని అనుకుంటున్నాను. అంటే నా బాల్యంలో జరిగినటువంటి, నా చుట్టూ ఉన్నటువంటి వాతావరణానికి సంబంధించింది, అప్పుడున్నటువంటి పండగలు, అప్పుడున్నటువంటి సంస్కృతి, అప్పుడున్నటువంటి సంఘటనలు. అంటే నేను సింగరేణి కాలరీస్‌లోనే పుట్టి పెరిగాను కాబట్టి నా చుట్టూ ఉన్నటువంటి ఆ బొగ్గు మనుషుల జీవితాల్లో నుంచినటువంటి అన్ని రకాల ఎమోషన్స్‌తో కూడినటువంటి కథలు ఆలోచన చేస్తున్నాననమాట. ఆ కథలు రాస్తున్నాను. అంటే అంత సీరియస్ కథలేం కాదు. అంటే మనం బాల్యం అనేటప్పటికి చిన్న చిన్న అంశాలే ఉంటాయి. చిన్న పాయింట్సే ఉంటాయి. వాటిని తీసుకొని కొన్ని సరదాగా, కొన్ని సీరియస్‌గా, కొన్ని వ్యంగ్యంగా, సో, అలా రాద్దామన్న ఆలోచన ఉంది. ప్రస్తుతానికి ఆ ప్రాజెక్ట్ నడుస్తుంది.
అంటే మీ దగ్గర నుంచి మేమైతే ఒక కథల పుస్తకం అయితే ఎక్స్‌పెక్ట్ చేస్తున్నాం అనమాట అయితే. దానికి ఏం పేరు పెడదాం అనుకుంటున్నారు ఆ కథల పుస్తకానికి?
అంటే సింగరేణి కాలరీస్‌కి సంబంధించిన కథలు కాబట్టి 'నల్ల బంగారం కథలు' అనే టైటిల్ పెట్టుకున్నాననమాట. సో, నేను నెక్స్ట్ రాద్దాం అనుకుంటున్న కథలు కూడా మాండలికపు కథ రాయాలన్న ఆలోచన అయితే ఉంది నాకు.
చూస్తూనే ఉండండి Andhra Prabha.